హలో అండి, నమస్తే. Welcome to Radha Collection. Soft పట్టులో హ్యాండ్లూమ్ శారీస్ శ్రావణ మాసం కోసం స్పెషల్గా రేపటి నుంచి స్టోర్లో అందుబాటులో ఉంటాయండి. చాలా బాగుంది. నేను హైదరాబాద్ స్టోర్ ఓపెనింగ్ అప్పుడు వేసుకున్న పట్టు శారీస్ అండి, హ్యాండ్లూమ్. డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా బింటెక్స్ బార్డర్తో పాటు బార్డర్ పైన ఇలా బూటీస్ వచ్చిన డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ వీటికి సంబంధించిన డిజైన్స్. లేదు మాకు సెల్ఫ్లో పట్టు కావాలన్నా కూడా ఇలా సెల్ఫ్లో కూడా ఉన్నాయి. ఈ శారీ నేను ఓపెనింగ్ అప్ వేసుకున్న శారీ అండి. కేవలం బడ్జెట్లో ఇస్తున్నాము, 3500 మాత్రమే అండి. చాలా బాగున్నాయి. అండ్ ఇంకొకటి మాకు పేస్టల్ కలర్లో కావాలి పట్టు శారీస్ అన్నా కూడా ఇలా పేస్టల్ కలర్స్లో కూడా అందుబాటులో ఉన్నాయి. బేబీ పింక్కి లైట్ పింక్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉన్నాయి. అండ్ వీటితో పాటు ఇలా సాఫ్ట్ పట్టుతో పాటు టిష్యూ పట్టులో కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. టిష్యూ పట్టులో డిజైనరీ కూడా రేపు స్టోర్లో అందుబాటులో ఉంటాయి. డిజైనర్ బార్డర్ వచ్చిన పట్టు శారీస్ 2500కి. అలాగే అవి ప్యూర్ హ్యాండ్లూమ్, ఇవి పవర్ లూమ్, అవి హ్యాండ్లూమ్ అండి. అవి 3500కి ఉన్నాయి, ఇవి 2500కి ఉన్నాయి. పేస్టల్ కలర్స్లో కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ మనకి ఇవి 1950కి అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు ఫ్యాన్సీ పట్టు కలెక్షన్ అనేది డైలీ మనకి స్టాక్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటుంది. Thank you.